నమస్తే, welcome to S V News. బీజేపీకి వ్యతిరేకంగా, మోదీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వారిపై అక్రమ కేసులు పెట్టి సిబిఐ, ఈడీ ద్వారా దాడులు కేంద్ర ప్రభుత్వం జరిపిస్తుందని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జులకంటి రంగారెడ్డి అన్నారు. చౌటుప్పల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈసారి జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు అని జులకంటి రంగారెడ్డి అన్నారు. అరవై సంవత్సరాలలో పాలించిన వాళ్ళు యాభై ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే మోదీ వచ్చి పది సంవత్సరాలలో ఒక కోటి యాభై ఐదు లక్షల కోట్లు అప్పులు చేశారని తెలిపారు. బీజేపీకి వ్యతిరేకంగా, మోదీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వారిపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నాడు. బీజేపీ కండువా కప్పుకుంటే అన్ని కేసులు మాఫీ అవుతున్నాయని అన్నారు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాష్ట్రాలు తెలంగాణ, కేరళ వాళ్ళ కార్యక్రమాలు నడవకుండా ఆటంకాలు సృష్టిస్తున్నాడని తెలిపారు. మరోసారి అధికారంలోకి రావడానికి అయోధ్యలో రాముని పేరుతోటి బాలరాముడిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నాడని అన్నారు. సిపిఎం పోటీ చేసే స్థానాలు తప్ప మిగతా స్థానాల్లో వామపక్ష పార్టీలకు మద్దతిస్తున్నాం. పార్లమెంటులో ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, ప్రజా సమస్యలపై గళమెత్తడానికి సిపిఎం అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు దోనూరి నర్సిరెడ్డి, జిల్లా కమ్యూనిటీ సభ్యుడు ఎండి పాషా, బూరుగు కృష్ణారెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి గంగాదేవి సైదులు, మున్సిపల్ కార్యదర్శి బండారు నరసింహ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఎన్నికలు. గతంలో ఎన్నో ఎన్నికలను చూసాం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలకు ఒకసారి కొన్ని ఎన్నికలు కూడా మధ్యలో రావటం ఇవన్నీ చూసాం. కానీ ఈసారి జరగబోయేటువంటి ఎన్నికలు దేశ భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తుకు సంబంధించినటువంటి మరీ ఎక్కువ బాధ్యత కలిగినటువంటి ఎన్నికలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాల కాలం నుండి మోడీ కేంద్రంలో అధికారం నుండి ప్రధానమంత్రిగా ఉండి బీజేపీ ప్రభుత్వం బరి తెగించి ఈ దేశాన్ని అన్ని రంగాల్లో కూడా నష్టపరిచేటువంటి పద్ధతుల్లో, దేశాన్ని మొత్తం కూడా పతనం చేసేటువంటి పద్ధతుల్లో అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసి ప్రజల సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కొద్దిమంది బడా కార్పొరేట్ శక్తులకి ఒప్పజెప్పేటువంటి విధానాలు అనుసరించడం అనేది జరిగింది. ఆయన ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలకి ఆయన అనుసరించినటువంటి విధానాలకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. కల్పించకపోగా నిరుద్యోగాన్ని పెంచి పెంచడం జరిగింది. ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. ధరల్ని తగ్గిస్తానని చెప్పారు. ధరల్ని తగ్గించకపోగా ధరల మీద ధరలు అద్దు పద్దు లేకుండా పెట్రోలు, డీజిలు, గ్యాసు, ఎరువులు, నూనెలు ఒకటి కాదు, జిఎస్టీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున పన్నులేసి లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయటం అనేది జరిగింది. అట్లాగనే అప్పుల మీద అప్పులు, అరవై సంవత్సరాల కాలంలో ఎంతమంది ప్రధానమంత్రులు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా చేయనన్ని అప్పులు యాభై ఐదు లక్షల కోట్లు అరవై ఐదు సంవత్సరాల కాలంలో పరిపాలన చేసిన వాళ్ళు చేస్తే, ఈయన గారు వచ్చిన తర్వాత కోటి అంటే ఒక కోటి యాభై ఐదు లక్షలకు యాభై ఐదు లక్షలకు అప్పు చేరుకోవడం అనేది జరిగింది. ఎన్ని రేట్లు అప్పు తీసుకొచ్చాడో మనం చూస్తూ ఉన్నాం. మరొక వైపు ఏంటంటే ప్రజల కష్టార్జితంగా ఎంతో కష్టపడి పోగు చేసినటువంటి పబ్లిక్ సెక్టార్, ప్రభుత్వ రంగ సంస్థలని, వివిధ రంగాలని, కంపెనీలని హోల్సేల్గా ఇవాళ కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే అన్ని వైపుల నుంచి దేశ సంపదను మొత్తం కూడా మరి దోచి ఇవాళ వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మందిని బాగు చేయడానికి, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ పెట్టుబడులు, వాళ్ళ ఆదాయం పెరగటానికి ఉపయోగపడటం అనేది జరిగింది. రెండో వైపు ఏంటి, ప్రజల యొక్క ఆలోచనల్ని మరొక వైపు మళ్లించడం కొరకు మత విద్వేషాలు రెచ్చగొట్టి, దేవుళ్ళ సెంటిమెంట్ ఉపయోగించి ప్రజల మధ్య ఐక్యత లేకుండా ఎక్కడికక్కడ తగాదా పెట్టడం అనేది మనం చూసాం. ఇప్పుడు మణిపూర్లో ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అనేక రాష్ట్రాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏ రకంగా ప్రాణ నష్టం జరిగిందో, ఆస్తి నష్టాలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. అట్లాగనే బీజేపీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, మోడీని ఎవరు విమర్శించినా కూడా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి తర్వాత వాళ్ళని జైలు పంపించటం, వాళ్ళని వేధించటం, వాళ్ళు లొంగిపోయి వాళ్ళ కండువా, బీజేపీ కండువా కప్పుకుంటే అన్నీ మాఫీ, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేసి కేసులు పెట్టడమో, చంపేయటమో, జైల్లో పంపటమో జరుగుతూ ఉంది. అట్లాగనే గవర్నర్లని ఉపయోగించి బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, కేరళ కానీ, తమిళనాడు, తర్వాత ఢిల్లీ కానీ, పంజాబ్ కానీ, బెంగాల్ కానీ, తెలంగాణ కానీ, ఇట్లా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ కార్యక్రమాలు నడవకుండా గవర్నర్లను ఉపయోగించి అడుగడుగున ఆటంకపరిచేటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది జరుగుతుంది. అట్లాగనే తమ చేతిలో ఉన్నటువంటి నిఘా సంస్థల్ని, తర్వాత ఏంటంటే IT దాడులు కానీ, సిబిఐని ఉపయోగించి వాళ్ళని ఉసిగొల్పి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టించి లొంగిపోతే కండువా కప్పుకొని చేర్చుకోవటం, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి పంపటం అనేది జరుగుతూ ఉంది. బీజేపీ కండువా కప్పుకుంటే అన్నీ మాఫీ, ఎంత అవినీతిపరుడైనా, ఎన్ని తప్పులు చేసినా, తర్వాత ఎన్ని అరాచకాలు చేసినా అన్నీ మాఫీ. బీజేపీకి వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఎంత నీతిమంతులైనా కూడా అవినీతి ఆ అవినీతి పరులుగా, దేశ ద్రోహులుగా ముద్ర వేసి ఇవాళ ఈ పది సంవత్సరాల కాలం నుంచి పరిపాలన దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించడం అనేది జరిగింది. మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావటానికి ప్రజల్ని అనేక రకాల భ్రమలకు గురి చేస్తూ ఉన్నారు. తర్వాత ఏంటంటే అయోధ్యలో రాముని పేరుతోటి బాలరాముని తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేయించామనే పేరుతోటి, అట్లాగనే ఏంటంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి అనేక రకాల వాగ్దానాలు చేసి మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మూడోసారి అధికారంలోకి వస్తే పొరపాటున ఇక ఈసారి అధికారంలోకి వచ్చినట్టయితే ఇక రాజ్యాంగంనే మార్చేస్తామని చెప్తున్నారు, బరి తెగించి చెప్తా ఉన్నారు ఓపెన్గా. అట్లాగనే ఏంటంటే ఒకే ఎన్నిక, ఒకే భాష, తర్వాత ఒకే సంస్కృతి, ఒకే పన్ను అనేటువంటి పద్ధతుల్లో ఒక నియంతృత్వమైనటువంటి పద్ధతిలో పరిపాలన, ఇక ఎమర్జెన్సీని తలపించేటువంటి పద్ధతిలో సాగించడానికి వాళ్ళు ఏమాత్రం కూడా వెనుకబడరు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే ఏ పరిస్థితుల్లో కూడా బీజేపీ అధికారంలోకి రాకుండా అడ్డుకోవటానికి, బీజేపీ వాళ్ళు ఎక్కడొచ్చినా కూడా వాళ్ళని దగ్గరికి రాకుండా తరిమి కొట్టేటువంటి పద్ధతిలో ప్రతి ఓటరు, ప్రతి మనిషి కూడా ఆలోచించి ఆ రకంగా వచ్చేటువంటి ఎన్నికల్లో తీర్పు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ దేశం మొత్తంలో సుమారుగా ఒక యాభై స్థానాలకి సిపిఎం పార్టీ మద్దతు ఇవ్వటం అనేది, పోటీ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. మిగతా స్థానంలో స్థానాల్లో ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు, సెక్యులర్ పార్టీలు, ఇతర వామపక్ష పార్టీలకి మద్దతు ఇవ్వటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ ఒక స్థానం భువనగిరి నుంచి సిపిఎం పార్టీ పోటీ చేయాలని చెప్పి నిర్ణయించి ఇప్పటికే ప్రకటించాం. అభ్యర్థి కూడా ప్రచారంలో ఉన్నాడు. తర్వాత మా కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ గ్రామ స్థాయి వరకు సమావేశాలు జరిపి ఎన్నికల క్యాంపెయిన్లో వాళ్ళు చాలా ముందుండి పనిచేయటం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే భువనగిరి నియోజకవర్గం వరకు ప్రత్యేకంగా అవతల పార్టీల వాళ్ళు ఎవరున్నా, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఈ మూడింటిని ఓడించాలి, సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి మేము భువనగిరి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు అవకాశవాదంగా పార్టీలు ఫిరాయించేటువంటి